హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఆడవాళ్ళ వలన అది అత్తవారింట్లోనైనా పుట్టింట్లోనైనా ఆఫ్టర్ మ్యారేజ్ జరిగే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఫ్యామిలీస్ విడిపోతున్నాయి. కాబట్టి అలా విడిపోకుండా మనం హ్యాపీగా లీడ్ చేయడానికి 1 or 2 సలహాలు సూచనలు పాటిద్దామండి, చెప్పుకుందాం. నేను పాటిస్తున్నాను, ఒక పెద్దతను నాకు చెప్పారు, మీకు షేర్ చేసుకుంటా. నచ్చితే పాటించండి. ఈవిడెవరు నాకు చెప్పేది అనుకుంటే వదిలేసేయండి, లేదు ఈవిడ చెప్పేది నిజమే కదా అనుకుంటే హ్యాపీగా వినండి, వీలైతే ఆచరించండి. అట్లీస్ట్ వినడానికి బాగుంది అనుకుంటే I'm happy. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఏదైనా ఫ్యామిలీలో ఆడపిల్లలు మగపిల్లలు ఉంటారు కదండి. అత్తవారింటి ఫ్యామిలీలో అంటే ఆడపడుచులు ఉంటారు, బావగారులు, మరుదులు, ఇంతమంది ఉంటుంటారు. ఆడపడుచులు ఓకే, వాళ్ళ ఫ్యామిలీలు మ్యారేజ్ అయిపోయి, ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీ చెప్తాం. మా మామగారికి నలుగురు సంతానం, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. మా వారే ఆఖరు అన్నిటికన్నా. సో ఆడపిల్లలు ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసేసారు. పిల్లలు ఇప్పుడైతే ఏకంగా వాళ్ళకి అల్లుళ్ళు కూతుళ్ళు మనం ఇలాగ వచ్చేయడం వల్ల వాళ్ళు మాకు రాకపోకలు కొంచెం తగ్గి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు అవనంత వరకు అత్త మావయ్య అని మా దగ్గరికి వచ్చేసేవారు, సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు వచ్చేసినప్పుడు ఇప్పుడు వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ప్రతిసారి వాళ్ళని కూడా ఇక్కడ రండి అని వాళ్ళు రాలేరు. వాళ్ళ అత్తగారు మామగారు ఉన్న కంఫర్ట్ మన దగ్గర ఎందుకు, అలాగే వాళ్ళు సరే ఏ రక్షాబంధానికి వస్తారు, పెద్ద పండగకి ఎప్పుడైనా పిలిస్తే వస్తారు, లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్స్ చేసుకుంటే వస్తారు. కాబట్టి వాళ్ళని పెద్దగా అంత మనం ఏమనుకోకర్లేదు, డిస్కస్ చేసుకోకర్లేదు. ఇంకా మిగిలింది ఇద్దరు అన్నదమ్ములండి, మా వారు మా బావగారు. సో మా మామగారు ఒక మాట చెప్పారండి, అది మేము చాలా ఫాలో అవుతాము, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఏ ఇంట్లోనైనా ఇద్దరు తోటి కోడళ్ళు వల్ల గొడవలు ఎక్కువ వస్తాయట. ఎందుకు అంటే అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు పెరిగిన వాతావరణాల వల్ల. ఇప్పుడు ఒక ఎక్స్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఒక వే ఆఫ్ లైఫ్ లీడ్ చేసి వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు, నేను ఒక వే ఆఫ్ లైఫ్ లీడ్ చేసి నేను మ్యారేజ్ చేసుకుంటాను. వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉండాల్సి వచ్చినప్పుడు థాట్స్ డిఫరెంట్గా ఉంటాయి, పద్ధతులు డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ డిఫరెంటే ఉంటాయి కదండి. ఒకరికి బయటికి తిరిగే అలవాట్లు ఉంటాయి, ఒకరికి అసలు ఇంట్లోనే ఉండాలని ఉంటుంది, ఒకరు బయట ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటారు, ఒకరు ఇంట్లోనే ఫుడ్ చేసుకొని తినాలనుకుంటారు, ఒకరు ఎవ్రీ వీక్ అవుటింగ్ వెళ్ళాలనుకుంటారు, ఒకరు అసలు మాకేం వద్దు ఇంట్లో శుభ్రంగా చక్కగా ఆదివారం అయ్యేసరికల్లా కబుర్లు చెప్పుకుని ఇది ఎవరూ తప్పు పట్టలేము, ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ బ్రింగింగ్ అలా ఉంటుంది. ఎవరు ఎలా ఉన్నా కూడా సహనం ఉండవలసింది మగవాళ్ళకి. అందుకే చెప్తున్నాను, అస్తమాటికి ఆడవాళ్ళనే అంటాను, సహనం ఉండవలసింది మగవాళ్ళకి. మా మామగారు ఎప్పుడూ ఒకటే చెప్పేవారండి, ఆడవాళ్ళని సొంత అక్క చెల్లెళ్ళనే ఈ రోజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉంటున్నప్పుడు ఇద్దరు వేరే వేరే ఇంటి నుంచి వచ్చిన తోటికోడల్ని సర్దుకుపోండారా అంటే కష్టం. కాబట్టి మీ అంతటి మీ ఇద్దరు అన్నదమ్ములిద్దరూ మీకు వచ్చిన పార్ట్నర్స్ తోటి గొడవలు పడకుండా సర్దుకుపోండి.
ఆడవాళ్ళ వల్ల మీ అన్నదమ్ములిద్దరూ విడిపోకండి. ఇది నా పెళ్ళైన తర్వాత మా అందరికీ చెప్పిన మాట. ఎందుకంటే మా బావగారు వాళ్ళు పెళ్ళైనప్పుడు వాళ్ళు ఒక్కలే కదా, మేము పెళ్ళైనప్పుడే మా పెళ్ళైన తర్వాతే వస్తుంది జనరల్గా తోటికోడలు రావడం, అక్కని తోటి పెద్దదని చిన్న కోడలని ఇలా డిఫరెన్సెస్ వస్తాయి. కానీ మా దేవుడి దేవుడు మాకు మా మామగారు మమ్మల్ని అందరినీ బాగానే చూసుకున్నారు. కానీ చెప్తున్నాను, ఇలా డిఫరెన్సెస్ వస్తాయని మా మామగారు గ్రహించి ఇద్దరు అన్నదమ్ముల్ని ఇద్దరు తోటికోడల్ని పిలిచి, ఆడవాళ్ళకి డిఫరెన్సెస్ ఉంటాయమ్మా, చెప్పాను కదా, డ్యూ టు డిఫరెంట్ థాట్స్. ఇద్దరు ఇంట్లో పుట్టిన అన్నదమ్ములకే వేరే వేరే ఉద్దేశాలు ఉంటాయి, వేరే వేరే థాట్స్ ఉంటాయి. అలాంటి వేరే ఇంటి పిల్లలు వచ్చారు కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ వల్ల మీ అన్నదమ్ములు ఇద్దరు విడిపోకూడదు, రామలక్ష్మణులాగా ఎప్పటికీ ఉండాలి. అదే మాట ఇప్పటికీ మా వాళ్ళు ఫాలో అవుతున్నారండి. నిజం చెప్తున్నామండి, ఆడవాళ్ళ తర్వాత చిన్న అసూయలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, అలకలు ఉంటాయి. ఏమి నాకు మా తోటికోళ్ళ మీద కోపం ఉండదా? మా తోటికోళ్ళు నా మీద కోపం ఉండదా? ఎందుకంటే ఫంక్షన్స్లో కలిసినప్పుడు అండి మా తోటికోళ్ళు మమ్మల్ని చూస్తే వీళ్ళు సొంత అక్క చెల్లిలా అనుకుంటారు, అంత హ్యాపీగా ఉంటాం. పగలబడి విరగబడి నవ్వుకొని ఎంజాయ్ చేసుకుని అసలు వీళ్ళు తోటికోడల్లా వీళ్ళకి ఏమి గొడవలు ఉండవా అన్నంత హ్యాపీగా ఉంటాం కలుసుకున్నప్పుడు. తర్వాత ఫంక్షన్స్ అయిపోయి ఎవరి మట్టుకాలు ఇంటికి వెళ్ళిపోతే అసలు ఫోన్లే చేసుకోం, ఎవరి లైఫ్స్లో వాళ్ళు పడిపోతాం. కలిసినప్పుడు మాత్రం హ్యాపీగా ఉంటాం. అలాగని గొడవలా కోపాలా అంటే కాదు, నా వర్క్ లైఫ్లో నేను బిజీ అయిపోతాను, మా తోటికోళ్ళ హౌస్ వర్క్స్ లైఫ్లో ఆవిడ బిజీ అయిపోతారు. సో ఫోన్స్ చేసుకోవడం తక్కువ, కానీ కలిసినప్పుడు హ్యాపీగా ఉంటాం. అలాగని కోపాలు ఉండవేంటండి, ఇప్పుడు కలుసుకున్నాం ఆ రోజంతా ఏదో శుభ్రంగా మాట్లాడేసుకుని నవ్వేసుకున్నాం, కానీ ఎక్కడో ఒకడ నాకు బాధ అనిపించడం, ఆవిడ మాట చెప్పింది ఆవిడకి బాధ అనిపించడం, నేననే మాటల ప్రకారం, లేకపోతే మూడో వ్యక్తి వల్ల ఇప్పుడు ఉంటారు కదండి అమ్మ లెక్కలు, అమ్మమ్మ వీళ్ళు ఎంత కలిసి ఉన్నారు చూడు, వీళ్ళకి పుల్ల పెడతామని చెప్పి మీ తోటికోడలు నేను ఇలాగందే అని చెప్పి వాళ్ళకెళ్ళి పుల్ల పెట్టడం, అది ఇలాగందే అని నాకు వచ్చి పుల్ల పెట్ట, ఇవన్నీ కామన్ కదండి, ఎవరిలో అయినా కామన్. వీళ్ళ వల్ల నేను అందుకే ముందు వీడియోస్ కూడా చెప్పాను. ఆ ముందు వీడియోస్ ఫ్యామిలీ లైఫ్కే కాదండి, వైఫ్ అండ్ హస్బెండ్కే కాదు, ఒక కుటుంబంలో కలతలు రావడానికి మూడో వ్యక్తే కారణమండి. నిజం చెప్తున్నాను, మా తోటికోడలు నేనునండి ఎవ్రీ వీక్ ఫోన్ పట్టుకుంటే 2 hours 2 hours 3 hours కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళం అండి. వీళ్ళందరూ అంటే మూడు పిల్లలు కానీ లవర్స్ కూడా ఇలా మాట్లాడుకోరా బాబు, ఏమిటి మీరు ఎలా మాట్లాడేసుకుంటుంటారు, మా వారు అటు అటు మా బావగారు ఏమిటి ఏమి ఉండదు అందులో. మళ్ళీ మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోలేం, చీరలు బాగున్నాయా, అలా ఇది బాగుందా, మా ఆఫీస్లో విషయాలు, తను వాళ్ళ చుట్టుపక్కల విషయాలు, చుట్టుపక్కల అంటే మెయిడ్ ఇలా వచ్చిందని, మెయిడ్ అలా వెళ్ళిందని, సరిగ్గా దులపలేదు, తనకు నీట్నెస్ చాలా ఎక్కువ అండి. మా ఇల్లు ఎప్పుడు నాకు అంత నీట్నెస్ లేదు, అందుకే చెప్పిన డిఫరెంట్ థాట్స్. సో అలా తను చేసే పనులు చెప్తుంటుంది, నేను నా ఆఫీస్ విషయం, ఇలాగ ప్రతి వారం 2 గంటలు అలా మాట్లాడుకునే వాళ్ళం కొత్తలో. ఇప్పుడు గ్రాడ్యువల్గా వర్క్ ప్రెషరే పెరిగిందో, వయసులే పెరిగిపోయో, మన వర్క్స్లో మనం ఆక్యుపై అయిపోయామో, కాల్స్ తగ్గిపోయాయి. నిజం చెప్తున్నాను, కాల్స్ తగ్గిపోయాయి. పోనీ యాంటీ ఆ ఇద్దరికిద్దరు గొడవలా జుత్తులు పట్టుకుని ఏ వల్లకాడు లేదు.
మళ్ళీ ఎక్కడైనా కలుసుకుంటే మనసు విప్పి కడుపు నొప్పి వచ్చేలాగా ఎంజాయ్ చేస్తాం మాట్లాడు. కానీ డైలీ రెగ్యులర్గా ఫోన్స్ కానీ, వీక్లీ వన్స్ ఫోన్స్ కానీ, అట్లీస్ట్ అందరూ అంటే అనుకుంటారు వాట్సాప్లు చాట్లు అవి కూడా చేయమండి. పాపం మా తోటికోడలు ఎప్పుడు ఒకటే మాట అంటే, ఇది ఎప్పుడు ఉద్యోగం చేసుకుంటారు కదా, దాని ఎందుకు నేను డిస్టర్బ్ చేయడం, ఎందుకంటే నేను ఒక్కసారి ఫోన్ మొదలెట్టానంటే 2 గంటల సేపు కానీ ఆపం, ఎందుకంటే అన్నీ మాట్లాడేసుకోవాలి, కడుపులోంచి ఉన్నవన్నీ చెప్పేసుకోవాలి. ఇలాగా ఈ ఆడవాళ్ళ వల్ల వచ్చే ఎక్కడ గొడవలు వస్తాయో అని మా మామగారు ముందే చెప్పారండి. ఈ మాట మా బావగారు మాతో హస్బెండ్ బాగా పాటిస్తారు, మాకు చెప్తున్నారు. ఎవర్రా మీకేమైనా ఉంటే గుద్దులు ఆడేసుకొని జుత్తు పట్టించుకోవచ్చు, కానీ మాకు చెప్పండి. అట్లీస్ట్ నీకైనా వదిన వల్ల నీకేదైనా ఇబ్బంది కలిగితే నాకు చెప్పు, నేను ఎలా సాల్వ్ చేయాలో, నేను ఎలాగా చూన్ చేయాలో నేను చెప్తాను. అలాగే మా బావగారు కూడా చెప్పు. సో అలాగా మాకు ఆడవాళ్ళంతా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయండి. స్టిల్ వీళ్ళు చూపించే కేరింగ్, మా మామగారు చెప్పిన మాటని మేము చాలా సీరియస్గా తీసుకొని హార్ట్ఫుల్, ఎందుకంటే అది నిజమే. అన్నద ఈ రోజుల్లో ఒకే ఇంట్లో ఉన్న ఐదుగురు సమానం కానట్టు, ఒకే చేతికున్న 5 వేళ్ళు సమానం కానట్టు, ఇద్దరు అన్నదమ్ములు కానీ, ఇద్దరు అప్పచెల్లెలు కానీ, ఒక అన్నా చెల్లి కానీ సమానంగా సేమ్ థాట్స్ ఉండట్లేదు. ఇద్దరు తోటికోడళ్ళు కానీ, ముగ్గురు నలుగురు తోటికోడళ్ళు కానీ ఎక్కడ ఉంటారు? స్టిల్ మాది ఇప్పటికి మా మ్యారేజ్ అయ్యి 22, ఎందుకంటే మేమే లాస్ట్ అన్నాం కదా, 22 ఇయర్స్ అయినా కూడా ఆడవాళ్ళ చిన్న చిత్తక చిన్న చిన్న కోపాలు, ఈర్ష్యలు అవి ఉన్నా, ఈర్ష్య అంటే అలా కాదు, సరదాగా ఏం తనే చేయొచ్చు కదా ఫోను అని నేను, తను చేయొచ్చు, తనేంటి ఒక రకంగా ఆలోచిస్తే నన్ను డిస్టర్బ్ చేయకూడదని, నేనేమంటాను శనాద్వారాలు ఖాళీ కదా, తను చేస్తే ఏమైపోయింది, పెద్దవాళ్ళే కదా, చిన్నవాళ్ళు ఎలా ఉన్నారా అని. వాళ్ళు ఏమనుకుంటారు, చిన్నవాళ్ళు మేము పెద్దవాళ్ళం కదా, వాళ్ళు చేస్తే ఇలా ఇవే. అంతకు మించి గొడవలు ఆడుకొని గుద్దులు ఆడుకొని చేసేవి ఏమి ఉండవు. కానీ ఆడవాళ్ళకి చిన్న చిన్న, మగవాళ్ళకి అవేమి ఉండవు. మా ఇద్దరు అన్నదమ్ములు రోజు ఉదయం మాట్లాడుకుంటారండి. రోజు ఉదయాన్నే కలుసుకుంటారు, చక్కగా మాట్లాడుకుంటారు, ఈ ఇంటి విషయాలు ఆ ఇంటి విషయాలు అన్నీ తెలుసుకుంటాం. కాకపోతే ఈ ఆడవాళ్ళ వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని ముందుగానే గ్రహించి ఉంటారు. మా మామగారు మాత్రం ఇదే చెప్పారండి, ఇంటికి అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆడవాళ్ళ వల్ల వాళ్ళు విడిపోకూడదండి. అంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు నేను మా లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టు కూడా మీకు మీ కోసిస్టర్ వల్ల, మీ తోటికోడల వల్ల ఇబ్బంది ఉంటే మీ వారికి చెప్పండి, ఇలాగన్నా ఇలాగ నాకు బాధ అనిపించిందండి, నువ్వు మీ వదిన నన్ను ఇలాగన్నాదండి, తెలుసో తెలియక గబుక్కని అనేసింది, నాకు అది బాధగా ఉంది అని చెప్పుకున్నాం అనుకోండి, కడుపులోంచి బాధ తీరిపోతుంది, అయిపోయింది, మైండ్లోంచి పోవాలి అది. అంతేగాని నేను ఇలా దాన్ని ఇలా కసి కట్టేసుకొని ఇలా పగ పెట్టేసుకొని వాళ్ళ మీద పగ పడితే ఏం వస్తుందండి? మా పగలు మమ్మల్ని, మనకే, మన నెగిటివ్ థాట్స్ మన హెల్త్ని మనకే డిట్రాయిట్ చేస్తాయండి. అందుకని ఏదైనా ఉంటే మీ వాళ్ళకి చెప్పేసుకొని, మీ వారికి చెప్పేసుకొని, అప్పటికప్పుడు మొత్తం వైండ్ అవుట్ చేసేసుకొని మళ్ళీ హ్యాపీగా ఉండండి. ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటేనే, చెప్పాను కదా తోటికోడళ్ళు అవనివ్వండి, ఎవరైనా మనం హ్యాపీగా ఉంటేనే మన హస్బెండ్స్ హ్యాపీగా ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటుందండి.
ఇది అత్తవారి ఫ్యామిలీ కదండి. అన్న పుట్టింటి అంటే ఫ్యామిలీ పెళ్ళైన తర్వాత పుట్టిల్లు ఉంటుంది కదా, పుట్టింటి ఫ్యామిలీలో ఇప్పుడు మా అన్నయ్య నేను ఎగ్జాంపుల్ తీసుకుందాం. మా అన్నయ్య నేను, నాకు అసలు జనరల్గా నాకు ఇబ్బంది వస్తే మా హస్బెండ్కే చెప్తాను. కానీ ఒక్కొక్కసారి మా హస్బెండ్ గబుక్కున అవైలబిలిటీ లేరు, ఆఫీస్ బిజీలో ఉన్నారనుకోండి, టక్కున అన్నయ్యకి మెసేజ్ పెట్టేస్తాను, నాకు ఇలాగ ఈరోజు ఆఫీస్లో తిట్టారా, లేకపోతే ఇలాగా భార్గవ బాబు మీద అరిచేసాను, పాప మీద అరిచేసాను, ఇలాగ బాధ వచ్చినప్పుడు చెప్పాలి కదా, గబుక్కని మా అన్నయ్యకి చెప్పేస్తుంటాను. ఎందుకంటే మా వేవ్ లెంత్స్ మ్యాచ్ అవుతాయి. కానీ మా అదృష్టం అవుతుంది, మా వదిన వేవ్ లెంత్ కూడా నాతో మ్యాచ్ అయిందండి. అది ఎంతో అదృష్టం చేసుకుంటే రా కానీ కాదు. ఎందుకంటే ఇప్పుడు వదిన మా అన్నయ్య భార్యకి నేను ఆడపడుచుని, నేను ఆ అహంకారం ఆ పొగరు చూపిస్తే ఏమవుతుందండి, నేను మా అన్నయ్యని లాస్ అవుతాను, మా రిలేషన్షిప్ పాడవుతుంది. సో వచ్చిన వదిన కూడా అర్థం చేసుకోవాలి, మన వల్ల వీళ్ళ రిలేషన్ పాడవకూడదు అని వాళ్ళు ఎంత ఆలోచిస్తారో మనం కూడా అదే ఆలోచించాలండి. మా అన్నయ్య మా అన్నయ్య అంటే ఏ నీకు నీ మొగుడు గొప్పట, మరి మా వదినకి మా అన్నయ్య గొప్ప కాదా? అన్నా చెల్లెళ్ళు అంటే ఒక సర్టెన్ వరకు ఉండాలి. భార్యకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, అలాగని అప్పచెల్లెలు వదిలేయమని కాదు. మా అన్నయ్య చాలా తెలివిగాడు, మంచివాడు కాబట్టి ఇద్దరికి ఇంపార్టెన్స్ ఇస్తాడు, ఏదైనా కూడా ఇద్దరికి సమానం చేసుకో, అది నేను అదృష్టం చేసుకున్న అదృష్టం. అంటే చెప్పొచ్చేది ఏంటంటే, ఎలాగైతే తోటికోడళ్ళు పై ఇంటి వాళ్ళు మనం అడ్జస్ట్ అయ్యి మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలంటే మీ ఏదైనా బాధలు ఉంటే మీ హస్బెండ్ చెప్పుకోండి అంటున్నాము. అటు వదిన కూడా వేరే ఇంటి ఆడపిల్ల, తను వేరే లైఫ్ నుంచి వచ్చింది. మన ఇంట్లో అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టం ఇనీషియల్ స్టేజెస్లో, తర్వాత తర్వాత గ్రాడ్యువల్గా అలవాటు అయిపోతుంది. అలాంటప్పుడు మనం మన అన్నయ్యలకు పుచ్చుకొలిపి తమ్ముళ్ళకి కానీ ఇలాగా ఏమిట్రా మీ ఆవిడ ఇలా చేస్తా అలా ఎప్పుడూ చేయకండి. వాళ్ళకి టైం ఇవ్వండి. వాళ్ళు మనలాగే. ఇప్పుడు నీకు నీ తోటికోడలు ఎంత, నీ వదిన కూడా అంతే, అంతే కదండి. ఎంతైనా ఎన్ని అనుకున్నా రక్త సంబంధం కదా. ఇప్పుడు అన్నయ్య భార్య వదిన తల్లితో సమానం, తోటికోడలు తల్లితో సమానం. ఇలా మనం ఆలోచించుకుని మన అన్న ఆలోచిస్తే అటువైపు కూడా ఉండాలి. ఇప్పుడు మా తోటికోడలు నాకు ఎంత మంచో ఇటు మా వదిన కూడా అంతే మంచండి. ఇప్పుడు నా ఫ్యామిలీ నాకు మంచి కాబట్టి నేను ఇంత పాజిటివ్గా చెప్పగలుగుతున్నాను. ఇంత మంచి మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎవరికైనా కూడా ఆ రిలేషన్షిప్ బాగుండాలంటే వాళ్ళ ముందు స్ట్రాంగ్ ఉండాలండి. ఇద్దరు అన్నదమ్ములైనా, అన్నా చెల్లైనా, అక్క తమ్ముడైనా వాళ్ళకు ముందు ఫెయిత్ ఉండాలి. చచ్చే మనం ముందు బాగుంటేనే మనకు వచ్చే పార్ట్నర్స్ వల్ల కూడా మనం బాగుంటాం. అంతే తప్పితే పెళ్ళం మాట విని ఆ నిజమే మా మరదలు నిజమే వేస్ట్ది, మా ఆవిడని అలా అంటదా, ఆగు మా తమ్ముడు దులిపేస్తాను అని చెప్పి మా బావగారు వచ్చి మా ఆయన గారిని అడిగితే ఈయనకే అనిపిస్తుంది కదండి, ఎంత అన్నయ్య అయినా కూడా పెళ్ళం కూడా పెళ్ళమే కదా. నువ్వేంటి అన్నయ్య అలా అంటావు, మా ఆవిడ చేసిన తప్పేముంది, మీ వదినే చేసింది, ఇలా మాట మాట ఎదిరించుకుంటే ఏముందండి ఇంకా అక్కడ అన్నదమ్ముల రిలేషన్.
ఇప్పుడు రేపు ఉదయం ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి, ఏంట్రా మీ ఆవిడ ఇలాగ అంటుంది, అసలు ఆవిడ బుర్ర బుద్ధి లేదా, నన్నే అంటదే, నన్ను ఇంటి ఆడపిల్లని అని చెప్పి వాడికి పుసుకోలేకపోయాను అనుకోండి, వాడు వాళ్ళ ఆవిడ తిట్టాడు అనుకోండి, రేపు ఉదయం ముద్ద ఉండదు ఎవరికండి, లేకపోతే ఒక ఫ్యామిలీ లైఫ్ ఉండదు ఎవరికి, అన్నయ్యకే కదా. నేను నా మూడితో చక్కగా కాపురం చేసుకుంటాను, కానీ పోయేది అన్నయ్యే కదా. అందుకని ఎప్పుడైనా కూడా ఇటు లేడీస్ ఎంత ముఖ్యం, అటు జెంట్స్ కూడా ఇంటికి అంతే స్ట్రాంగ్గా ఉండాలండి, స్టబన్గా ఉండాలి. ఒక ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళకి షేర్ చేసుకునే ఒపీనియన్ టైము ఇవ్వండి, అప్పుడు ఎటువంటి గొడవలు ఉండవండి. మా మామగారు చెప్పినట్టు ఏ ఇంటికైనా వచ్చే కోడళ్ళ వల్ల విడిపోయే ఛాన్సెస్ ఉన్నా ఇద్దరు అన్నదమ్ములు స్ట్రాంగ్గా ఉండి, లేకపోతే ఇద్దరు అప్పచెల్లెలు స్ట్రాంగ్గా ఉండి ఒకరికొకరు మేము ఉంటాము అని అనుకున్న ఫ్యామిలీస్ ఎప్పటికీ విడిపోవండి. మేమే లైవ్ ఎగ్జాంపుల్. ఇటు మా అన్నయ్య వదిన మాకు ఎంత హ్యాపీగా మేము ఎంజాయ్ చేస్తామో, ఇటు మా బావగారు మా తోటికోడలతో కూడా మేము అంతే లైఫ్ హ్యాపీ లీడ్ చేస్తాం. మేము 3 జోడీలు బయటికి వెళ్ళామనుకోండి, వెళ్తూ ఉంటాం, గ్యాదరింగ్స్ పెట్టుకుంటాం. మా అన్నయ్య వదిన మా ఇంటికి వచ్చేస్తారు, మేము మా తోటికోడలు ఇంట్లో ముగ్గురు వెళ్ళిపోతాం, హోటల్కి వెళ్తాం ఎప్పుడైనా రేరుకొని. బట్ వెళ్తే మాత్రం ఆ రోజు మాకు మెమరబుల్ డేస్ అవుతాయండి. ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉంటాం, ఎప్పుడెప్పుడు మాటలు కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాం. అది అయిపోయిన తర్వాత కోపాలు ఉండొచ్చు చిన్న చిన్న ఆ మాటల్లో డిస్కషన్, కానీ పట్టించుకోం, ఎందుకంటే ఫ్యామిలీ. మా మామగారు మాకు ఇచ్చారు, మా పేరెంట్స్ మాకు అదే నేర్పించారు. పెళ్ళిళ్ళు అయిపోతే మారిపోవాలంటండి, మన హ్యాపీనెస్ మనం ఉంచుకుంటూ ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు పెట్టుకోకుండా ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఇంపార్టెంట్ ఇస్తే ఏ లైఫ్ అయినా, ఇటు అత్తవారిల్లైనా పుట్టిల్లైనా హ్యాపీగా ఉంటుందండి. మీరు కూడా ఇవి చెప్పినవన్నీ బాగున్నాయి, పాయింట్స్ కరెక్టే అనిపించి నిజమే, లేదా ఇంకేమైనా నెక్స్ట్ ఫర్దర్గా ఈ వీడియోస్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్లో ఏమైనా మీకు ఉన్నాయా అని అనిపిస్తే కింద కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. ఎప్పుడు ఇవే చెప్తున్నారు అని కాదు, కొత్తగా ఏమైనా ట్రై చేయండి అని చెప్పాలని గైడెన్స్ ఇచ్చినా కింద కమెంట్ చేయండి. Please do like, share and subscribe to Ultimate Usha.